రత్నామణి కల్పనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలభుజద్వయి లక్ష రోమలతాకార సంహేయమధ్యమ స్తనభారణ పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్కరకటీతటి రత్న కింకిణి కారమ్య రశనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాత ఓరుదయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్ర గోప పరిక్షిప్త స్మరతూర్ణా భజంగిక.
రాముని సేవకు రావయ్యా, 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 రాముని సేవకు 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 రావయ్యా. అంతరంగం శ్రీ వైకుంఠం లోకమంతా రామ భజన. అంతరంగం శ్రీ వైకుంఠం లోకమంతా రామ భజన. లోకమంతా రామ భజన, ఈ దేశమంతా రామ భజన, ఈ దేశమంతా రామ భజన. రావయ్యా రావయ్యా, రాముని సేవకు రావయ్యా, రావయ్యా రామయ్యా, రాముని సేవకు రావయ్యా, రాముని సేవకు రావయ్యా, రాముని సేవకు రావయ్యా, రాముని సేవకు రావయ్యా, శ్రీరాముని సేవకు రావయ్యా. అంతరంగం శ్రీ వైకుంఠం లోకమంతా రామ భజన. అంతరంగం శ్రీ వైకుంఠం లోకమంతా రామ భజన. లోకమంతా రామ భజన, ఈ దేశమంతా రామ భజన. లోకమంతా రామ భజన, ఈ దేశమంతా రామ భజన. రావమ్మ సీతమ్మ, రాముని సేవకు రావమ్మ, రావమ్మ సీతమ్మ, రాముని సేవకు రావమ్మ, రాముని సేవకు రావమ్మ, శ్రీరాముని సేవకు రావమ్మ, రాముని సేవకు రావమ్మ, శ్రీరాముని సేవకు రావమ్మ. అంతరంగం శ్రీ వైకుంఠం లోకమంతా రామ భజన. అంతరంగం శ్రీ వైకుంఠం లోకమంతా రామ భజన. లోకమంతా రామ భజన, ఈ దేశమంతా రామ్ భజన, లోకమంతా రామ్ భజన, ఈ దేశమంతా రామ్ భజన. రావయ్యా హనుమయ్యా, రాముని సేవకు రావయ్యా. రామయ్యా హనుమయ్యా, రాముని సేవకు రావయ్యా. రామయ్యా రామయ్యా, రాముని సేవకు రావయ్యా. రావయ్య సేవకు రావయ్యా, రాముని సేవకు రావయ్యా. రాముని సేవకు రావయ్యా, రాముని సేవకు రావయ్యా. రాముని సేవకు రావయ్యా, రాముని సేవకు రావయ్యా. అంతరంగం శ్రీ వైకుంఠం, లోకమంతా రామ్ భజన. అంతరంగం శ్రీ వైకుంఠం, లోకమంతా రామ్ భజన. లోకమంతా రామ్ భజన, ఈ దేశమంతా రామ్ భజన. లోకమంతా రామ్ భజన, ఈ దేశమంతా రామ్ భజన. దేశమంతా రామ్ భజన, ఈ లోకమంతా రామ్ భజన. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎలా కాలము చేతు మంగాళమిదిగోనమ్మ, శ్రీ గౌరమ్మ మంగాళమిదిగోనమ్మ, మంగాళమిదిగోనమ్మ, శ్రీ గౌరమ్మ మంగాళమిదిగోనమ్మ. ముక్కుకు ముక్కెర పెట్టింది నా తల్లి, మువ్వన్నెల గాజులు వేసింది. ముక్కుకు ముక్కెర పెట్టి మువ్వన్నెల గాజులు వేసి గల్లు గల్లున నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎలా కాలము చేతు మంగాళమిదిగోనమ్మ, శ్రీ గౌరమ్మ మంగాళమిదిగోనమ్మ. చేతికి కవలు పెట్టింది నా తల్లి, చెవులకు కమ్మలు పెట్టింది. చేతికి కంకణం పెట్టి చెవులకు కమ్మలు పెట్టి గల్లు గల్లున నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేతు మంగాళమిదిగోనమ్మ, శ్రీ గౌరమ్మ మంగాళమిదిగోనమ్మ. నడుముకు బట్టను పెట్టింది నా తల్లి, నాగమల్లె దండ వేసింది. నడుముకు బట్టను పెట్టి నాగమల్లె దండ వేసి గల్లు గల్లున నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేతు మంగాళమిదిగోనమ్మ, శ్రీ గౌరమ్మ మంగాళమిదిగోనమ్మ.
కాళ్ళకు గజ్జలు పెట్టింది నా తల్లి, వేళ్ళకు మెట్టెలు పెట్టింది. కాళ్ళకు గజ్జలు పెట్టి వేళ్ళకు మెట్టెలు పెట్టి గల్లు గల్లున నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేతు మంగళమిదిగోనమ్మ శ్రీ గౌరమ్మ మంగళమిదిగోనమ్మ.
ఏంటిది? అమ్మలో దిగుతుందమ్మా, మనం దిగుతుందమ్మా తల్లి.
అన్నీ అమరంగా పెట్టింది నా తల్లి, నట్టింటో ఆసనం వేసింది.
వద్దు వివరించదమ్మా.
అన్నీ అమరంగా పెట్టి నట్టింటో ఆసనం వేసి గల్లు గల్లు నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేతు మంగళమిదిగోనమ్మ శ్రీ గౌరమ్మ మంగళమిదిగోనమ్మ.
थोड़ा ऐसा वो वीडियो చూడు.